హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ఇది Matha Ananthananda అమ్మఒడి కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయంల మధ్య, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో వర్తమాన మహాభారతం మా టీవీలో ప్రసారమైనది, ఇప్పుడైతే డిస్నీ హాట్ స్టార్లో అందుబాటులో ఉన్నది. వ్యాస భారతమే కానీ కథనం వేరు, మార్పు చేర్పులు కొన్ని ఉన్నాయి కథలో కూడాను. ఇది వర్తమాన సమాజంలో సామాన్యుల మీద కూడా ప్రయోగింపబడుతున్నటువంటి గూఢచర్యపు అంశాలతో సహా ఈ కథా గమనాన్ని విశ్లేషించే ప్రయత్నంలో నేను చేస్తున్న వీడియోల మాలిక ఇది. ఆరవ ఎపిసోడ్ని, ఒక్కో ఎపిసోడు ఆరు భాగాలు, ఐదారు భాగాలు చేయవలసి వస్తుందండి. ఇది ఆరవ ఎపిసోడ్లో ముప్పై ఏడు నిమిషాల నుండి నలభై మూడు నిమిషాల వరకు నాకు వీడియో కట్ రాదు. అది కాక ఇవి డౌన్లోడ్కి ఇప్పుడు అనుమతించడం లేదు కాబట్టి సమయాన్ని మీకు సూచిస్తూ ఉన్నాను. ఈ ఆరు నిమిషాలలో ఎన్నో విషయాలు మనకి అందున ముఖ్యంగా శ్రీకృష్ణుడు చేసే విశ్లేషణ మనకి అద్భుతమైనది అవుతుంది, పరిశీలించవలసిందిగా కోరుతూ ఇక ఈ భాగంలో వివాహ తంతు ముగుస్తుంది. అదే డిక్లేర్ చేస్తాడు కృపాచార్యుడు. తదుపరి ధృతరాష్ట్రుడు, గాంధారి వీరిద్దరి తొలి సమాగమంకు ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ శయ్యని, పడక గదిని అలంకరించడం, ఆ పడకని చుట్టూ పూలమాలలతోనూ పడక మీద పువ్వులు పరిచి ఉండడం, హృద్యమైన అలంకరణ కనిపిస్తూ ఉంటుంది తెర మీద. అక్కడ ఆ దోమతెరలాగా కట్టినటువంటి పూలమాలికల మధ్య గాంధారి కూర్చొని ఉంటుంది. అంతలో ఆమె అరణపు దాసి పుట్టింటి నుండి చిన్నప్పటి నుండి తనతో కలిసి ఉన్నటువంటి సుఖద అన్న ప్రియమైన చెలికత్తె, ప్రియ సఖి, ఆమె గాంధారి దగ్గరికి రాగానే గాంధారి వెంటనే ఆ భుజం మీద పెట్టిన సుఖద చెయ్యిని గట్టిగా పట్టుకుంటూ, సుఖద, నా వస్త్రాలు సరైనవి కావు అంటుంది. ఆ అమ్మాయి సుఖద ఒక చక్కని చిరునవ్వుతో, సరైనవి కావా? ఈ దుస్తులు చాలా అందంగా ఉన్నాయి, ఎంతగా అంటే దీనిలో ఎర్రని మణులు, పసుపు పూసలు, నీలాలు ఇవన్నీ చక్కగా డిజైన్డ్గా కుట్టి ఉన్నాయి. ఎంత అందంగా ఉన్నాయంటే చూడ్డానికి సాయంత్రపు వేళ వేవేల సూర్యులు ఉదయించినట్టు. ఎంత చక్కని వర్ణనో చూడండి, సాయంకాలము సూర్యుడు ఉదయించడం.
అలా ఉన్నాయి అనగానే వెంటనే ఈ అమ్ ఈ అమ్మాయి గాంధారి చూడడానిక ఎవరికి? సుఖద షాక్ తింటుంది. ఎందుకంటే సుఖద ఇంకా గాంధారి జీవితం చీకటిమయం అయ్యింది అన్న అన్నది ఇంకా ఆమె బుర్రకి యాక్సెస్ అవ్వలేదు. కానీ గాంధారి ఎంత అంకిత భావంతో ఉందంటే అదే అంటాడు కృపాచార్యుడు. కాబట్టి గాంధారి చూడ్డానికి ఎవరికి? నా పతిదేవుడైతే నేత్రహీనుడు, ఆయనకి ఇవన్నీ వ్యర్థం, ఆయనకి వ్యర్థమైనవి నాకు కూడా వ్యర్థమే, ఆయనకు అంధత్వం గుర్తు చేసేవి ఏది ఉండద్దు. అందుచేత చక్కని సువాసన, మత్తెక్కించే సువాసన ఉన్న పువ్వులతో నా వస్త్రాలను అలంకరించు, నన్ను అలంకరించు, నా వస్త్రాలకు మువ్వలు కట్టు, అది ఆయన చెవులకే హృదయంగా వినిపిస్తుంది అని అంటుంది. సుఖద విలవిల్లాడుతుంది. ఎందుకంటే సుఖదకి గాంధారి తన కాబోయే భర్త అంధుడు అని తెలియకముందు నా సౌందర్యాన్ని చూసి అతడు ఇంక ఏ స్త్రీ వైపు చూడడు అని ఒక కన్నెపిల్ల తాలూకు ఒక ఆత్మవిశ్వాసాన్ని, తన పట్ల తనకున్నటువంటి ఒక కొంచెం పొగరుని చూసి ఉన్నది. అటువంటిది అందున గాంధారి తనకి ప్రియాతి ప్రియమైన సఖి, స్నేహితురాలు, ఆమె విలవిల్లాడుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో ఇక అమ్మాయి ఎలాంటి అలంకరణ చేసుకుంది ఉన్న ఉంటుంది. ఇప్పుడు ఈ మొత్తం విషయాన్ని శ్రీకృష్ణుడు విశ్లేషించడానికి తెర మీద వెనక త్రీ డీ గ్రాఫిక్స్ ఉండగా ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆ ప్రకృతి, ఆయన పూల లతల దారుల్లో నడుచుకుంటూ వస్తూ ఎంత చక్కగా, ఎంతో చక్కని చిరునవ్వుతో సౌరభ్ జైన్ రాజ్ ఎంత అందంగా ఉంటాడో ఆ యువకుడు. నిజంగా శ్రీకృష్ణుడి పాత్ర కోసమే పుట్టాడేమో అన్నట్టు. ఆ డబ్బింగ్ కూడా చాలా బాగా చెప్తారు. ఆయన ఆ కృష్ణుడు అంటాడు, ఎందుకంటే నిర్ణయాలు మన జీవితాన్ని నడిపిస్తాయి. ప్రతి క్షణం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఒక అడుగు తర్వాత మరో అడుగు వేసినట్టు ఆ నిర్ణయం మరో నిర్ణయానికి దారితీస్తుంది. నిర్ణయాలు తమ ప్రభావాన్ని మన జీవితాల మీద తర తదుపరి కూడా తరాలకి కూడా కుటుంబానికి కూడా తమ ప్రభావాన్ని ఇస్తాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అన్నది అన్యాపదేశంగా హెచ్చరిస్తూ, ఒక అది ఏదైనా సందిగ్ధం ఏర్పడినప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం నిజమే, కానీ ఆ సందిగ్ధాల విషయంలో మనస్సుని, జ్వలిస్తున్న మనస్సుని శాంతింప చేసుకోవడానికి కాదు, శాంత మనస్సుతో నిర్ణయాలు తీసుకోవాలి. లేనట్లయితే ముళ్ళబాట వేసుకున్నట్టే, పరిగెడుతూ ఎవరు అన్నం తినలేరు. అలాగే టెన్స్ఫుల్గా మనం నిర్ణయాలు తీసుకోకూడదు. మనస్సుని శాంతింప చేసుకోవడానికి ఏదో ఒక నిర్ణయం తీసుకోవడం కాదు, ప్రశాంతమైన మనసుతో నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే అవి సత్ఫలితాన్ని ఇస్తాయి అని చెబుతూ ఎంత మనోహరమైన చిరునవ్వుతో మీరే ఆలోచించండి అంటాడు. ఇంతకీ ఈమె తీసుకున్న ఈ నిర్ణయం సుఖానికైనా కష్టాలకైనా దారి తీయొచ్చు అని అంటాడే కానీ, ఇంతకీ గాంధారీదేవి తీసుకున్న నిర్ణయం దాని గురించి ఆయన ఏమంటాడో, అది మంచి నిర్ణయమో చెడు నిర్ణయమో ఏమంటాడో మనకు ఒక క్వశ్చన్ మార్క్ వదిలేసి మీరే ఆలోచించండి అంటాడు దొంగ కన్నయ్య, విశ్వగురు కృష్ణయ్య. ఎంత అద్భుతంగా ఉంటుందండి ఈ మహాభారతం ఒక్కటి. వర్తమాన మహాభారతం వ్యాసభారతం చదివితే భారతంలో లేనిది మరెక్కడా లేదు అన్నట్టు ఎంత నాలెడ్జియస్, వ్యవహార జ్ఞానం, ఇంగిత జ్ఞానం వస్తుంది. దాన్ని ప్రస్తుత సమాజానికి, వర్తమాన కాలానికి మలిచి తీసినటువంటి ఈ బృందానికి మరోసారి చెయ్యెత్తి దీవిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ వీడియో మీతో పంచుకుంటున్నాను. మీకు నచ్చితే పది మందికి ప్రచారించవలసిందిగా మిమ్మల్ని అర్థిస్తున్నాను. వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.